Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి sabja lassi ఎలా చేసుకోవాలో చూద్దాం. sabja lassi అనేది ఈ వేసవికి ఒంట్లో వేడినంతా తగ్గిస్తుందండి. మరి సబ్జా లస్సీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ఒక కప్ చిక్కటి పెరుగు, ఇది ఫ్రెష్ పెరుగు అండి, పులిసిన పెరుగు ఏం కాదు. అలాగే 2 స్పూన్స్ షుగర్, 1 స్పూన్ సబ్జా సీడ్స్, అలాగే ఒక అర స్పూన్ ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ కోసం, అలాగే ఒక కప్ ఐస్ క్యూబ్స్. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ సబ్జా సీడ్స్ నానబెట్టుకోండి. కొంచెం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక స్పూన్ సబ్జా సీడ్స్ వేసి, ఈ సబ్జా సీడ్స్ ఒక 2 మినిట్స్ నానితే సరిపోతాయండి, ఎక్కువ నానవలసిన అవసరం లేదు. ఈ సబ్జా అనేవి నానుతూ ఉంటాయి. ఒక పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్ పెరుగు, అలాగే 2 స్పూన్ షుగర్, అర స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక అర కప్ ఐస్ క్యూబ్స్ వేసి స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. నెక్స్ట్ సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని అందులో మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా వేసుకొని ఈ లస్సీ కూడా ఆ గ్లాసెస్లో పోసుకోండి. ఫైనల్గా ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే, అంతేకాకుండా ఈ వేసవికి ఒంట్లో వేడిని తగ్గించే sabja lassi అనేది రెడీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వలన మన నోటిఫికేషన్ మీకు త్వరగా అందుతాయి. ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ చేయాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.